నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియో అండి, ఎవరైతే కనుక చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా వాళ్ళ కోరిక కానీ మీ సమస్య కానీ ఏదైతే ఉందో అది తీరినట్టేనండి. ఎందువల్లంటే ఈరోజు eleven eleven angel day అండి. విశ్వానికి చాలా దగ్గరలో ఉన్నాం కాబట్టి ఈరోజు మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా నిజంగా వెంటనే సక్సెస్ అవుతుంది అని మనం తెలుసుకుంటూ ఉన్నామండి. మనం వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉన్నాం మార్నింగ్ నుంచి, నిన్నటి నుంచి కూడా చాలామంది ఫాలో అవుతూ ఉన్నారు. అంతేకాకుండా చాలామంది చేయలేని వాళ్ళు, అక్క ఈరోజు నేను ఈ పరిహారాన్ని చేయలేనక్క, మిస్ అయిపోయాను అని అనుకున్న వాళ్ళు ఈరోజు రాత్రి వరకు కూడా మీకు టైం అనేది ఉందండి. అంటే పదకొండు పదకొండు నిమిషాల వరకు కూడా టైం అనేది ఉంది, ఏ పన్నెండు వరకు కూడా ఉంది. కాబట్టి మీరు ఎవరైతే కనుక ఈ పరిహారాన్ని చేయలేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి, రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పని చేసి మీరు పడుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మంచి రిలాక్స్ అనేది మీకు కనిపిస్తుంది. మేము చేయలేదు అన్న బాధ బాధ కంటే మీరు చేసే ఈ చిన్న ప పని అనేది మీకు మంచి రిజల్ట్ని తీసుకొస్తుంది. ఏంటి ఆ పని, మనం చేయవలసిన పరిహారం ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనం ఎన్నో రకాల వీడియోస్ చేస్తూ ఉన్నాం టూ డేస్ నుంచి. ఈరోజు అంత శక్తివంతమైన రోజు అండి. మనం అనేక రకాల పరిహారాలు ఉన్నాయి, ఒకటి రెండు మాత్రమే కాదు. లెవెన్ లెవెన్ ఏంజల్ డే అనేసరికి అనేక రకాల పరిహారాలు ఉన్నాయి. మనం ఏదైనా సరే ఫాలో అవ్వచ్చు. మన మనసుకి ఏదైతే కరెక్ట్ అని అనిపిస్తుందో అది ఫాలో అవ్వచ్చండి. అంతేకాకుండా లెవెన్ లెవెన్ అంటే మనకి ఒక కొత్త దారి అనేది కనిపించబోతుంది. మంచి ఒక ఆదాయాన్ని మనం సంపాది సంపాదించడానికి కానివ్వండి, మంచి జీవితంలో ముందుకు వెళ్ళడానికి కానివ్వండి, ఒక మంచి వేలో మనం వెళ్ళబోతున్నాము అని చెప్పి సూచించడానికే ఈ లెవెన్ లెవెన్ అనే ఏంజల్ డే మనకి కనిపిస్తుంది. అంతేకాకుండా అలా ఎవరికైతే కనుక పదే పదే కనిపిస్తూ ఉందో, ఈ లెవెన్ లెవెన్ అనే ఏంజల్ నెంబర్ కనిపిస్తూ ఉందో వాళ్ళందరూ కూడా చాలా లక్కీ అని కూడా చెప్పవచ్చండి. అంతేకాకుండా ఈ రోజు అండి ప్ర ప్రత్యేకంగా మనం మనకి కనిపించే కంటే లెవెన్ లెవెన్ అంటే పదకొండవ నెల పదకొండవ రోజు మనకి సాక్షాత్తు ఆ విశ్వమే మనకి కను ఇచ్చిందండి ఒక మంచి అవకాశాన్ని. అటువంటి రోజున మనం ఏం చేయాలి అని అంటే, అందులోనూ మనకి ఇప్పుడు నవంబర్ నెల అంటే కార్తీక మాసం కాబట్టి ఈ కార్తీక నెలలో అండి నిజంగా ఈరోజు రాత్రి మనం చేయబోయే ఈ పరిహారం సాక్షాత్తు ఆ ఈశ్వర్ని మనం అడిగినట్టే అవుతుందండి. ప్రపంచాన్ని అడుగుతున్నాము, మన విశ్వాన్ని అడుగుతున్నాము అంటే ప్రపంచం వేరు, భగవంతుడు వేరు కాదు. కాబట్టి ఈశ్వర్ని అంటే ఈ కార్తీక నెలలో మనం చంద్రుని, ఆకాశంలో చంద్రుణ్ణి చూస్తూ రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకి మీరు ఒక డాబా మీదకి కానివ్వండి, లేదంటే కనుక మీకు ఏదైనా బాల్కనీ లాగా ఉంటే బాల్కనీలో కానీ వెళ్ళి చంద్రుణ్ణి చూస్తూ ఆకాశంలోకి పదకొండు పదకొండు నిమిషాలకండి సా కరెక్ట్గా ఒక పదకొండు పదికి మీరు ఒక అలారం పెట్టుకొని ఆ టైంకి మీరు వెళ్ళి బయట నిలబడేలాగా చూ ఆకాశంలోకి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఆ ఈశ్వరుడే మీతో మాట్లాడుతున్నారు అని అనుకోండి. అలా మీకు మనసులో ఉన్న ఒక కోరికని డైరెక్ట్గా ఆ ఈశ్వరునితో చెప్పుకోగలిగే శక్తివంతమైన రోజు అని కూడా చెప్పవచ్చు. మీకు ఏదైతే కోరిక ఉందో, ఒక మంచి గోల్ ఏదైతే ఉందో అది న్యాయబద్ధంగా ఉండాలండి. నేను ఇది చేయాలి అని అనుకుంటున్నాను ఈశ్వర, శివయ్య నన్ను కాపాడు తండ్రి, నాకు తోడుగా ఉండు, నేను చేసే పని నాకు ఒక మంచి సక్సెస్ని ఇచ్చేలాగా నాకు దారి చూపించు అని మీకు ఏదైతే ఒక మనసులో ఉందో ఆ కోరికని, కష్టాన్ని అంతా కూడా సాక్షాత్తు ఆ ఈశ్వరుని చూస్తున్నట్టే మీరు మాట్లాడొచ్చండి. ఆ చంద్రుడిని చూడగలిగితే ఆకాశంలో అక్క మాకు చంద్రుడు కనిపించలేదు, వర్షాలు పడుతున్నాయి మాకు కనిపించలేదన్నా కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇంట్లో నుంచి అయినా సరే, ఇంట్లో నుంచి మీరు పైకి ఆకాశంలోకి చూస్తూ అయినా సరే మీరు అనుకోవచ్చండి. ఖచ్చితంగా ఈరోజు అంత మంచి రిజల్ట్ ఉందండి. అందువల్లే అలా చేసుకోలేని వాళ్ళు, పరిహారాలు మార్నింగ్ నుంచి చేయలేని వాళ్ళకి ఈరోజు ఈ వీడియోని నేను ఈ టైంలో మీకు పంపిస్తున్నాను. లెవెన్ లెవెన్కి ఈరోజు ఖచ్చితంగా మీరు ఆ ఈశ్వరుని చూడగలుగుతారు, మీ కష్టాన్ని ఆయనతో చెప్పుకోగలుగుతారు. తెల్లవారేసరికి మీకు ఒక మంచి రిజల్ట్ అనేది కనిపించబోతుందండి. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.